అందరికీ నమస్కారం. OG pavankalyn గారి నుంచి వచ్చే చిట్ట చివరి సినిమా అంటే ఉస్తాద్ భగత్ సింగ్ అవి ఉన్నాయి కదా భయ్య, చిట్ట చివరి సినిమా అంటావు ఏంటి అని చెప్పి మీరు అనుకోవచ్చు. ఇంత ఎక్స్పెక్టేషన్తో, ఇంత క్రేజ్తో ఆయన నుంచి మళ్ళీ ఇంకా సినిమా రాదు. రాజకీయంగా పూర్తిగా బిజీ అయిపోయారు. ఇంకొక సినిమా ఉంది ఉస్తాద్ భగత్ సింగ్, దానికైతే ఈ సినిమాకి వచ్చినంత ఎక్స్పెక్టేషన్ అయితే రాదు. OG సినిమాకి బయట ఎంత ఎక్స్పెక్టేషన్, ఎంత క్రేజ్ ఉందో తెలుసా? ఒకప్పుడు బాహుబలి 1, బాహుబలి 2 వచ్చినప్పుడు ఎంతైతే క్రేజ్ ఉందో అంతకు మించిన క్రేజ్ ఉంది ఈ సినిమాకి. మీకు ఎగ్జాంపుల్కి ఒక విషయం చెప్పనా, హైదరాబాద్లో ఒక ఏరియాలో ఈ సినిమా రిలీజ్ రోజున కాగితాలు ఎగరేయటానికి కొన్ని వందల కేజీల కాగితాలు ఆర్డర్ ఇచ్చారంట ఫ్యాన్స్. పిచ్చిలో ఉన్నారు. ఇంకా సినిమాకి సంబంధించి సెన్సార్ కంప్లీట్ అయిపోయింది, UBA certificate వచ్చింది, 21వ తారీఖున ట్రైలర్ రాబోతుంది, 25వ తారీఖున థియేటర్లో బొమ్మ పడుతుంది, అన్ని ప్లానింగ్ ప్రకారం సెట్ అయిపోయినాయి. సినిమాకి సంబంధించి బయట అయితే విపరీతమైన క్రేజ్ ఉంది. అందుకనే సినిమాకి సంబంధించి ప్రమోషన్లో చేయట్లేదు. మొన్న వచ్చినటువంటి హరిహర వీరమల్లు సినిమానే చూసుకుంటే pavankalyn గారే ప్రమోషన్లో పాల్గొన్నారు. చాలా ఇంటర్వ్యూలు ఇచ్చారు ఆయన హరిహర వీరమల్లు సినిమా ప్రమోషన్ల కోసం. కానీ OG సినిమాకి సంబంధించి సినిమా యూనిట్లో ఎవ్వరూ బయటకు వచ్చి ప్రమోషన్ చేయట్లేదు. ప్రమోషన్ చేస్తే కనుక సినిమా మీద ఎక్స్పెక్టేషన్లు ఇంకా పెరిగిపోయే అవకాశం ఉన్నదని చెప్పి వాళ్ళు భయపడి ప్రమోషన్ కూడా చేయట్లేదు. ఇక సినిమాకి సంబంధించి ఈ విపరీతమైన క్రేజ్ రావడానికి గల కారణం ఏంటంటే, డే 1 ఎప్పుడైతే సినిమా నుంచి గ్లిమ్స్ వచ్చిందో ఆ గ్లిమ్స్ నుంచి విపరీతమైన క్రేజ్ పెరిగిపోయింది. ఎందుకంటే ఇప్పుడు వస్తున్నటువంటి సినిమాల్లో ఎంతైతే వైలెన్స్ ఉండాలో ఆ వైలెన్స్ కనిపించింది, ఎంతైతే స్వాగ్ ఉండాలో ఆ స్వాగ్ కనిపించింది. ముఖ్యంగా ఈ సినిమాకి సంబంధించి ఏది బయటకు వచ్చినా అందులో మీరు ఒకటి గమనించారా, pavankalyn గారి లుక్ కానీ, pavankalyn గారి స్టైల్ కానీ, pavankalyn గారి కాస్ట్యూమ్ కానీ చాలా యూనిక్గా అనిపించింది. బాగా ఎక్కింది జనంలోకి. కేవలం గ్లిమ్స్ సాంగ్స్లో వచ్చినటువంటి pavankalyn గారి లుక్స్, అదేవిధంగా సాంగ్స్ కూడా చాలా బాగున్నాయి, చాలా కొత్తగా అనిపించింది జనానికి, బాగా ఎక్కినాయి. ఇవన్నీ సినిమా మీద భారీ ఎక్స్పెక్టేషన్ తీసుకొచ్చేసినాయి. ఇంకో పక్క pavankalyn గారికి ఎంతైతే ఫ్యాన్స్ ఉన్నారో అంతేమంది శత్రువులు కూడా ఉన్నారు. ఆల్రెడీ వైసీపీ బ్యాచ్ ఈ సినిమా మీద ఫేక్ ప్రచారాన్ని మొదలుపెట్టేసింది. టిక్కెట్ల రేట్లు పెంచేస్తున్నారు, మళ్ళీ 1000 నుంచి 1500 దాకా ఈ సినిమా టిక్కెట్లు అమ్మేస్తున్నారు అని చెప్పి ఒక ఫేక్ ప్రచారాన్ని అయితే బయటికి తీసుకొచ్చేసింది. పెద్ద సినిమాలు ఏ సినిమా వచ్చినా pavankalyn గారి ఒక్క సినిమాయే కాదు, మహేష్ బాబు గారి సినిమా వచ్చినా, అల్లు అర్జున్ గారి సినిమా వచ్చినా, ప్రభాస్ గారి సినిమా వచ్చినా, ఎన్టీఆర్ గారి సినిమా వచ్చినా, ఇలా పెద్ద హీరోల సినిమా ఎవరిది వచ్చినా టిక్కెట్ల రేట్లు ఖచ్చితంగా పెంచుకుంటున్నారు. ఏదో pavankalyn గారి సినిమా ఒకటి వచ్చినప్పుడే టిక్కెట్ల రేట్లు పెంచేస్తున్నారు వీళ్ళు అన్నట్టు వైసీపీ వాళ్ళు ప్రచారం చేసుకుంటున్నారు. ఈ సినిమాని బాయ్కట్ చేసేయాలని చెప్పి మళ్ళీ మొదలుపెట్టేశారు హ్యాష్ ట్యాగ్లు.
ఎందుకు వాళ్ళకి ఇంత బాధ అంటే, 2024 ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి గారు 11 సీట్లకి పడిపోవటానికి గల కారణం pavankalyn గారే అని చెప్పి వాళ్ళ గట్టి నమ్మకం. అందుకనే ఆయన సినిమాలు ఏవి రిలీజ్ అవుతున్నా నెగిటివ్ ప్రచారాన్ని అయితే మొదలు పెట్టేస్తారు. టికెట్ల రేట్లు పెంచారంటారు, అందుకనే సినిమాని బాయ్కట్ చేయాలంటారు. ఫ్యాన్స్ కంటే ముందుగా థియేటర్కి వెళ్ళిపోయి చూస్తారు. ఆ పెంచిన టికెట్ రేట్లు ఉన్నా ఫ్యాన్స్ కంటే ముందుగా వెళ్ళిపోయి థియేటర్కి ఈ సినిమాని చూసి నెగిటివ్ రివ్యూలు ఇవ్వడం మొదలు పెడతారు. ఈ సినిమా విషయంలో ఎన్ని ఏం ప్లాన్ చేసినా వర్కౌట్ అయ్యేటట్టు లేదు. ఎందుకంటే సినిమాలో ఎలివేషన్ సీన్స్ కనుక pavankalyn గారి మీద పడితే కనుక, బ్యాక్గ్రౌండ్ స్కోరు ఇవన్నీ వర్కౌట్ అవుతే కనుక, కొంచెం కథ ఉన్న, చెప్తున్నాను కదా, విపరీతమైన కథ ఏమి ఉండాల్సిన అవసరం లేదు, కొంచెం కథ ఉన్న ఈ సినిమా అయితే రికార్డులన్నీ తుడిచిపెట్టేసి పోతుంది. ఇంకా.